నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
గత కొన్ని రోజుల నుండి తిరువూరు నడిగడ్డపై కన్యకా పరమేశ్వరి సత్రం అక్రమ కట్టడంపై ప్రశ్నిస్తున్న అన్నవరపు సత్యనారాయణపై నిన్న జరిగిన అసత్య ఆరోపణలపై పోలీస్ అధికారులు చేసిన బైండ్వారుపై ఈరోజు బీజేపీ నాయకులు అన్నవరం సత్యనారాయణ ఇంటికి వచ్చి జరిగిన విషయాలను తెలుసుకొని అన్నవరపు వెనకాల మేమున్నాము, మేమున్నామంటే ప్రభుత్వం ఉన్నట్టే అని కూటమి నాయకులు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో బీజేపీ నాయకులు రామచంద్రరావు, మనుబోలు శ్రీనివాసరావు మాట్లాడుతూ.
భారతీయ జనతా పార్టీ తిరువూరు నియోజకవర్గ కన్వీనర్గా ప్రస్తుతం బాధ్యతలు నిర్వహిస్తాను. ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం, గత కొన్ని రోజులుగా తిరువూరు పట్టణంలో జరుగుతున్న పరిణామాలను పరిశీలించి గమనించి వాట్సాప్లో, వివిధ సోషల్ మీడియా మాధ్యమాల్లో కానీ ప్రింట్ మీడియాలో కానీ వస్తున్న వార్తలను చూసి వివరణ తెలుసుకోవడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అన్నవరపు సత్యనారాయణ గారి నుంచి వివరణ తెలుసుకోవడం కోసం ఆయన దగ్గర నుంచి వివరణ తీసుకున్న తర్వాత తిరువూరు మున్సిపల్ కమిషనర్తో కానీ, అదేవిధంగా ఎండోమెంట్ అధికారులతో, ఎలక్ట్రిసిటీ బోర్డు అధికారులతో కూడా మాట్లాడితే కూడా ఎవరు కూడా ఈ వాసవి కన్యకా పరమేశ్వరి గురునాథ సత్రం విషయంలో సరైన సమాధానాలు రాలేదు. ఎవరికాళ్ళు పొందలేని సమాధానాలు ఇచ్చారు. చూస్తుంటే దీంట్లో చాలా అవకతవకలు ఉన్నట్లుగా అర్థమవుతోంది. అదేవిధంగా నిన్న గత రాత్రి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారన్న దాని మీద టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అన్నట్టుగా వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్ పిలిపించి బైండ్ ఓవర్ కేసులు రాపించుకోవటం, అదేవిధంగా అన్నవరపు సత్యనారాయణ గారితో తెల్ల కాగితాల మీద పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టించుకోవడం కూడా జరిగింది. దీంట్లో చూస్తుంటే అన్నవరపు సత్యనారాయణ గారు తప్పేమీ లేదు, కానీ ఆయన వెనకాల ఎవరూ లేరు అనే ఉద్దేశంతో అధికారులు కొద్దిగా అత్యుత్సాహం చూపించినట్టుగా అనిపిస్తుంది. ఈ రోజు అధికారులందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే, కూటమి ప్రభుత్వం తరఫున అన్నవరపు సత్యనారాయణ గారికి మేమంతా అండగా ఉన్నాం. బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ అందరూ అండగానే ఉన్నామని ఈ సందర్భంగా మీడియా తెలియజేస్తాము.
ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెనుగొండ రామచంద్రరావు గారు ఆహ్వానం మేరకు మనం అన్నవరం సత్యనారాయణ గారి ఇంటికి వచ్చాము తిరువూరు టౌన్లో. ఏదైతే ఆయన గత కొన్ని రోజులుగా ఈ గురునాథం సత్రం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి సంబంధించినటువంటి గురునాథ సత్రం విషయంలో పోరాడుతున్నారు. ఆయన ఆ పోరాడే విషయంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని దాన్ని డైవర్ట్ చేయడం కోసం సంబంధం లేని వ్యక్తుల ద్వారా పోస్టులు రావటం, దానికైనా కౌంటర్ ఇవ్వడం, దాన్ని తీసుకెళ్ళి వేరే విధంగా డైవర్ట్ చేసే విధంగా కొంతమంది అధికారులతో బెదిరిస్తున్నాను అనేది దృష్టికి తీసుకొచ్చారు రామచంద్రరావు గారు మా దృష్టికి. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎవరైతే అవినీతి మీద పోరాడుతున్నారో వారికి నైతికంగా మేము మద్దతు ఉంటాం జనసేన పార్టీ. అలానే కూటమి ప్రభుత్వం ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అధికారులు కానీ ఎవరైనా కానీ కూటమి ప్రభుత్వంలో ఏ చిన్న పొరపాటు జరిగినా అది కూటమికే చెడ్డ పేరు అనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ రోజున అసలు వివరణ అడగడం కోసం సత్యనారాయణ గారి దగ్గరికి వచ్చాం. ఆయన చెప్పడం ఏంటంటే, పోలీసు అధికారులు కూడా వాళ్ళు కూడా వైట్ పేపర్ల మీద కూడా సంతకాలు చేసుకున్నారు, సంబంధం లేని వ్యక్తుల ద్వారా నా మీద వ్యక్తిగత దోషులకు కూడా వ్యక్తిగతంగా పోస్టులు పెట్టించారన్నారు. అది వేరే టాపిక్, ఆయనకి నైతికంగా మేము మద్దతు ఉంటాం. ముఖ్యంగా మేము చెప్పేది జనసేన పార్టీ నుంచి మా యొక్క డిమాండ్ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి గత వైసీపీ గవర్నమెంట్లో ఏం జరిగిందో మాకు అనవసరం. ఇప్పుడు నగరం నడిబొడ్డున ఒక అక్రమ నిర్మాణం జరుగుతున్నది. ఏదైతే ఒక దాతలో ఇచ్చినటువంటి దాన్ని సత్రం కింద ఉన్నదాన్ని కమర్షియల్ వ్యాపార సముదాయంగా మార్చేశారు అనేది ఆరోపణ. దీని వెనక ఎవరు ఉన్నారు? ఒక సామాన్యుడు ఇలా చేయగలడా? ఎవరికన్నా సామాన్యుడికి చిన్న చిన్న ఏదన్నా ఇంటి ప్లాన్ కోసం వెళ్తే నానా తిప్పలు పెట్టేటటువంటి నగర పంచాయతీ అధికారులు కావచ్చు, ప్లానింగ్ అధికారులు కావచ్చు, లేదంటే ఏదన్నా చిన్న మీటర్ కోసం వెళ్తే విద్యుత్ శాఖ అధికారులు కావచ్చు, ఇంకా సంబంధితటువంటి అధికారులు అందరూ కూడా చాలా రకరకాల క్వశ్చన్లు వేస్తారు. మాకు ఆ డాక్యుమెంట్ ఇతే ఈ డాక్యుమెంట్ ఇతే అంటారు. నగరం నడిబొడ్డున ఎవరో దాత ఇచ్చినటువంటి దాన్ని ఒక దాత ఇచ్చారు, దానికి తీసుకెళ్లి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎండార్ చేసుకుందని చెప్పారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎండార్ చేసుకున్న తర్వాత ఎవరు ప్రమేయంతో అంత పెద్ద కాంప్లెక్స్ కట్టారు? ఒక సత్రం ఉండాలి కదా అక్కడ పేదల కోసం, నిర్భాగ్యుల కోసం, లేదంటే ఇటు భద్రాచలం కానీ లేదంటే దేవాలయాలకి సందర్శించే వాళ్ళ కోసం ఒక సత్రం ఉండాలనేటువంటి అప్పట్లో దాతలు దాన్ని రాయటం జరిగింది సత్రం కింద. దాన్ని మోడిఫై చేసేటటువంటి ఇది ఎవరికీ లేదు. దాన్ని ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో అసలు ఎండోమెంట్ అధికారులు ప్రమేయం ఉందా? అధికారుల నుంచి సరైనటువంటి సమాధానం లేదు. దాంట్లో మా ప్రమేయం లేదు, మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు షణ్ముఖం అనేటటువంటి అధికారి గారు, జిల్లా అధికారి గారు, ఎండోమెంట్ అధికారి గారు ఫోన్ చేస్తే మేము ఎవరికి అనుమతులు ఇవ్వలేదండి, ఆ ట్రస్టీగా ఉన్నటువంటి ఆ వ్యక్తే ఏదన్నా మరి అనుమతులు తీసుకున్నాడే, మాకు సంబంధం లేదంటున్నారు. ఇది ఎలా సాధ్యం? మనం ఏదైనా ఒక చిన్న కాంప్లెక్స్ కడితే బాగా ఆలోచించాలి. మనం ఏదైనా హాస్పిటల్ కావచ్చు, ఏదైనా జనానికి ఉపయోగపడేది కావచ్చు, ఇంకేదైనా కట్టే క్రమంలో దానికి రెవెన్యూ వారు కావచ్చు, మున్సిపాలిటీ వారు కావచ్చు, లేదంటే సంబంధిత ఫైర్ సేఫ్టీ అధికారులు కావచ్చు, పోలీసు వారు కావచ్చు, ఎన్ఓసీలు ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళ నుంచి అసలు అనుమతులు తీసుకున్న దాఖలాలు లేవు. నగరం నడిబొడ్డున జరుగుతుంది. అధికారులు అడిగితే ఒకరికొకరు సంబంధం లేకుండా ఎదుటోళ్ళ మీద తోసేస్తున్నారు. ఇది విద్యుత్ శాఖ అధికారులు అడిగితే వాళ్ళు సరైనటువంటి సమాధానం చెప్పట్లేదు. వీళ్ళని అడిగితే మున్సిపల్ అధికారులు అడిగితే లోవరాజు గారిని కలిసాం మార్నింగ్. ఆయన గారు చెప్పడం ఏంటంటే, నేను 2024లో వచ్చాను సార్, 2024 మార్చి 4వ తేదీన నేను దీని మీద కోర్టుకి రాశాను సార్ అంటారు. అసలు కట్టడమే ఇల్లీగల్ అయినప్పుడు దాంట్లో మనం రేపొద్దున ఎవరైనా కట్టుకోవచ్చు ఆ టౌన్లో ఇల్లీగల్గా కట్టుకుంటాం. తర్వాత మీరు ఏమైనా ఫైన్ వేయండి సార్, మేము ఫైన్ కట్టేస్తామంటే సరిపోద్ది. మరి ఈ మాత్రానికి ఇంకా అధికారులు వెళ్ళటం, అక్కడికి వెళ్ళటం, మీకు ఆ పర్మిషన్లు ఇవ్వంటాం, ఈ పర్మిషన్లు ఇవ్వంటాం, ఇవన్నీ ఎందుకండి? అక్కడ ఏదైనా జరిగిద్ది, జరగరాని ప్రమాదం ఏదైనా జరిగిద్ది. రీసెంట్గా చూసాం సింహాచలంలోనే ఒక గోడ కూలి 7 8 మంది భక్తులు చనిపోయారు. దానికి ఎవరు తీసుకున్నారు? సంబంధిత అధికారులు 10-12 మందిని సస్పెండ్ చేసింది గవర్నమెంట్. ఇప్పుడు దీంట్లో ఎవరు తీసుకుంటారు బాధ్యత? ఏదైనా జరగరాని జరిగితే ఎవరు? అసలు అక్కడ నగరం నడిబొడ్డున అక్కడ పార్కింగ్ ఉందా? సత్రానికి ఇచ్చిన దాన్ని కమర్షియల్గా మార్చే రైటు ఒక ధర్మకర్తకి ఉందా? డైరెక్ట్గా మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిని క్వశ్చన్ చేస్తున్నాం.